పరిస్థితులు అలాంటి పరిస్థితులలో కనుక తాటేగిళ్లలో ఉంటున్నప్పుడు కరెంట్లు ఉండేవి కాదు. ఏదో చిన్న ఆకు ఊగితే చాలు, చిన్న గాలి తోలితే కరెంటు పోతుండేది. చిన్నపిల్లలు కాబట్టి తల్లిదండ్రులు మేము భయపడతామని దీపం బుడ్లు వెలిగించేవాళ్ళు. ఆ దీపం బుడ్డ వెలిగించినప్పుడు ఇల్లంతా కాంతి వచ్చేది. ఆ కాంతికి నిద్ర పట్టదేమోనని చెప్పేసి మళ్ళీ దాని దాని పైన మళ్ళీ చిమ్మి ఒకటి పెట్టేవాళ్ళు, గాలికి ఆరిపోకుండా ఉండడానికి. అలాగే వెలుతురు ఎక్కువ రాకుండా సరిపడిన వెలుతురు వచ్చేలాగా ఆ వెలుగుకి ఏదైనా అడ్డు పెడుతుండేవాళ్ళు. ఒక పక్క పడుకున్న పిల్లలు పడుకున్న పక్కన అది వాళ్ళ నీడపడేలా. కానీ దేవుని బిడ్డలారా, ఇదిగో ఈ వెలుగుకి ఇలా అట్టముక్కో ఏదో అడ్డం పెట్టుకుని దాక్కున్నట్టుగా కనుక నిజ జీవితంలో దేవుడి ఆత్మకి ఆ వెలుగు ప్రకాశించి దేవుడి ఆత్మకి దేనైనా అడ్డు పెట్టుకు బతికేమనుకోండి, మనమే పనికి రాకుండా పోతాం. ఎవడు దేవుడి ఆత్మ ఆత్మకి అడ్డు పెట్టుకుంటాడో, ఎవడు దేవుడు ఆత్మ ప్రేరేపిస్తున్నా చాలా మంది ఉంటారు. పాట పాడమంటే అడ్డం కూపుతారు తలకి, రెండమ్మా సాక్ష్యం చెప్పమంటే అడ్డం కూపుతారు, రెండమ్మా పెందలగడ చేతి చేయమంటే అడ్డం కూపుతారు. అసలు ఏం చేయరు. దేవుడు ఆత్మ వారు రగిలిస్తున్నా దేవుడు.